Hi hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడు గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఈ వీడియో అయితే ఇప్పుడుది కాదు, నేను 3 మంత్స్ బ్యాక్ వెళ్ళాను. ఎర్లీ మార్నింగ్ 5:30కి ఆ టైంకి స్టార్ట్ అయ్యామండి. ఇంకా పిల్లలిద్దరికి టిఫిన్ తీసుకుందామని వెళ్ళేదారిలో హోటల్ కనిపిస్తే ఇక్కడ ఆగాము. చాలా దూరం ట్రావెల్ చేయాలి కాబట్టి మా హస్బెండ్ అయితే కాఫీ తీసుకున్నారండి. కాఫీ టేస్ట్ అయితే చాలా బాగుంది అన్నారు. మేమైతే ఏలూరు నుంచి స్టార్ట్ అయ్యామండి. ఏలూరు నుంచి అయితే 100 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది టెంపుల్. అమ్మవారి టెంపుల్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి, అడ్రస్ అన్నీ కూడా. ఇక్కడ అమ్మవారు ఒక దట్టమైన అడవిలో స్వయంభుగా వెలిసారండి కొండల మధ్యలో. చాలా పవర్ఫుల్ గాడ్ అని చెప్పి ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా నమ్ముతారు. అండ్ ప్రతిరోజు కూడా ఇక్కడ భక్తులైతే వస్తారు. ఆదివారం మాత్రం చాలా ఎక్కువ క్రౌడ్ అయితే ఉంటుందండి. మొక్కులు తీర్చుకునే వాళ్ళంతా కూడా ఆదివారం రోజున వస్తారు. మేమైతే సమ్మర్లో వచ్చామండి. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అండ్ అమ్మవారిని దర్శించుకున్నట్టు ఉంటుందని చెప్పి మేము వచ్చాము. ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా ఓన్ వెహికల్స్లోనే వస్తారండి. ఇక్కడ బస్ ఫెసిలిటీ కానీ ఆటోలు కానీ ఏమీ ఉండవు. ఓన్ వెహికల్స్లోనే వస్తారు. లేదు అంటే అందరూ కలిపి ఒక వెహికల్ కట్టించుకొని రావడం జరుగుతుందండి. కార్ అది పార్కింగ్ చేసేసి మేమైతే ఒక మంచి ప్లేస్ కోసం అయితే చూస్తున్నామండి. అంటే మేము కుకింగ్ చేసుకోవాలంటే కిడ్స్ అందరం ఉన్నాం కాబట్టి కొంచెం మంచిగా ఉండే ప్లేస్ కోసం చూస్తున్నాము. మేము వచ్చేటప్పటికి 7 అలా అయింది. ఆ టైంకి చూస్తున్నారు ఇక్కడ ఎంతమంది జనం అయితే ఉన్నారో. మాకైతే ఫైనల్గా ఒక మంచి ప్లేస్ అయితే దొరికిందండి. ఇంక మేము తెచ్చుకున్నవన్నీ కూడా అన్నీ అరేంజ్ చేసుకున్నాము. ముందు రోజు అన్నీ కూడా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని ప్యాక్ చేసి తెచ్చుకున్నామండి. మాది మొక్క అయితే ఏమీ లేదండి, అందుకని చెప్పి నేను ముందు రోజు అన్నీ కూడా మసాలా పేస్ట్లు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నా. ఎవరైనా మొక్కుకున్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ స్టార్ట్ చేస్తారు అమ్మవారిని దర్శించుకున్న తర్వాతే. అమ్మవారికి నైవేద్యం వండిన తర్వాత మేము బిర్యానీ అయితే స్టార్ట్ చేసామండి. చికెన్ బిర్యానీ అయితే కుక్ చేస్తున్నాము అండ్ చికెన్ కర్రీ కూడా చేసాం. మేము ఇంటి దగ్గర నుంచి అన్నీ తెచ్చుకున్నాము. స్టవ్ కూడా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం. బట్ మాకు ఆ స్టవ్ కొంచెం కూడా హెల్ప్ అవ్వలేదు. అంటే బిర్యానీ గిన్నె బరువు ఉండడం వల్ల గిన్నె అది కదిలిపోయింది. ఇంక ఇలా కాదని చెప్పి మా అత్తయ్య అయితే పుల్లల పొయ్యి అయితే వెలిగించారండి. ఇంక దాని మీద అయితే చాలా త్వరగా అయిపోయింది వంట అంతా కూడా. నేను వీడియో అయితే ఫుల్గా తీయలేకపోయాను. అంటే కుక్ చేసిన తర్వాత అన్నీ ఎలా ఉన్నాయో ఆ వీడియో అయితే నేను తీయలేదండి, మధ్యలోనే ఆపేశాను. బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను చాలా వీడియోస్లో చూశాను ఫ్రెండ్స్ అందరూ కలిపి ఇలా కుకింగ్ చేసుకుని తినడం. బట్ మేము ఫస్ట్ టైం ఫ్యామిలీతో కలిపి ఇలా కుకింగ్ చేసుకుని తిన్నాం. అందుకే అనుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మనం వంటకి కావాల్సినవన్నీ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకోవాలండి. ఇక్కడైతే ఏమీ దొరకవు. ఒకవేళ దొరికినా కూడా చాలా దూరం వెళ్ళాలి. 10 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది షాప్స్కి అండ్ టెంపుల్కి. సో అన్నీ ముందుగా మనం అరేంజ్ చేసుకొని తెచ్చుకోవడం మంచిది. ఇక్కడ వాటర్ కూడా ఉండవండి. వాటర్ కూడా మన ఇంటి దగ్గర నుంచే తెచ్చుకోవాలి. కొన్ని షాప్స్ ఉంటాయి, బట్ చాలా ప్రైజెస్ ఉంటాయి వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా. మేమైతే ఇంకా ఇంటి దగ్గర నుంచి వాటర్ క్యాన్స్ అయితే తెచ్చుకున్నాము. ఇక్కడ మంగళవారం ఆదివారం అయితే భక్తులు వేల సంఖ్యలో వస్తారండి అమ్మవారిని దర్శించుకోవడానికి. మేమైతే ఆదివారం వెళ్ళాము. ఇంకా మా అత్తయ్య అయితే వంట చేస్తున్నారు. మేమైతే అమ్మవారి నైవేద్యం తీసుకుని టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అమ్మవారి గుడి దగ్గర గానుగ చెట్టు అయితే ఉంటుందండి. ఆ చెట్టుకి మనం ముడుపులు కట్టి ఏది కోరుకున్నా కూడా నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. దట్టమైన అడవిలో స్వయంభుగా వెలిసారండి కొండల మధ్యలో. ఒక వ్యక్తికి కలలో కనిపించి చెప్పారు. ఆ వ్యక్తి అక్కడికి వెళ్ళి చూడగా ఇక్కడ అమ్మవారి రూపం అయితే కనిపించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయండి. ఆదివారం అయితే అస్సలు ఖాళీ ఉండదు అక్కడ అయితే.
అమ్మవారి దగ్గరికి వెళ్ళే మార్గం అంతా కూడా ఇలా చిన్న చిన్న వాగులు కనిపిస్తూనే ఉంటాయండి ప్రతి చోట కూడా. నేను 12 సంవత్సరాల క్రితం అయితే వెళ్ళానండి. అప్పటికి ఇప్పటికైతే చాలా డిఫరెన్స్ అయితే ఉంది, చాలా చేంజెస్ వచ్చాయి. అప్పుడైతే టెంపుల్ చాలా దగ్గరగా ఉండేది, ఇప్పుడైతే చాలా దూరం అనిపించింది నాకెందుకో. అండ్ చాలా క్రౌడ్ ఉంది మేము వెళ్ళిన రోజునైతే. మేము ఇంతకుముందు వెళ్ళినప్పుడు అయితే అమ్మవారికి లోపలికి వెళ్ళి దర్శించుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు ఏంటంటే చుట్టూ కూడా గ్రిల్స్ అయితే పెట్టేశారు, లోపలికి అలౌ లేదు. మనమైతే బయట నుంచే దర్శించుకోవాలండి. అమ్మవారి కొండ అంతా కూడా లోపలంతా కూడా గుబ్బలు గుబ్బలుగా ఉంటారు. సో దానివల్ల అమ్మవారికి గుబ్బల మంగమ్మ అనే పేరు అయితే వచ్చిందండి. అమ్మవారి గుహ చూడడానికి ఒక నాగదేవత పడగ విప్పితే ఎలా ఉంటారో ఆ రూపంలో అయితే అమ్మవారి గుహ అయితే ఉంటుందండి. నిత్యం ఎప్పుడూ కూడా అమ్మవారి పైనుంచి అలా వాటర్ ప్రవహిస్తూనే ఉంటాయండి. ఇక్కడ అమ్మవారు ప్రతిరోజు కూడా నాగదేవత రూపంలో భక్తులకు దర్శనమిస్తారంటండి. సాయంత్రం 5 దాటితే ఇక్కడ ఎవరిని కూడా భక్తులను ఉండనివ్వరు. అమ్మవారి దగ్గర 2 పులులు అయితే కాపలా ఉంటాయంట ప్రతిరోజు కూడా. మీలో ఎంతమంది టెంపుల్కి వెళ్ళారో నాకు కామెంట్ చేయండి. అండ్ ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో please subscribe to my channel Anitha Kiran vlogs. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.